నమస్తే, NCN news స్వాగతం. నేను ప్రశాంతి. బులెటిన్లో హెడ్లైన్స్. గోదావరి పుష్కరాలు 2027 ఏర్పాట్లపై మేధోమథనం. జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి. రాబోయే 2027 పుష్కరాలకు భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారని, అందుకు అనుగుణంగా నియమించిన కమిటీలు ముందస్తు కార్యాచరణతో వివిధ శాఖల అధికారులు సమన్వయంతో ఇప్పటి నుంచే ఏర్పాట్ల కోసం సమగ్ర కార్యాచరణ ప్రణాళిక సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఆదేశించారు. రాజమహేంద్రవరంలోని స్థానిక జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో గోదావరి పుష్కర ముందస్తు ఏర్పాట్లపై సంబంధిత కమిటీల వారు చేపట్టవలసిన కార్యాచరణపై collector P Prashanthi, JC Chinnaramudu, municipal commissioner Ketan Garg, DRO సీతారామమూర్తితో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ 2027 గోదావరి పుష్కరాలకు సంబంధించి శాఖల వారీగా చేపట్టే పనుల ప్రాధాన్యత క్రమంలో సంబంధించి ఒక్కొక్క కమిటీని నియమిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగా traffic, health and sanitation, health, food committee, surveillance committee, public transport, Pushkar Nagar committee, disaster committee, NGO, పర్యాటక సాంస్కృతిక committee, protocol, exhibition, child and labour committee, telecommunication కమిటీలను ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఆయా కమిటీలు చేపట్టే ముందస్తు కార్యాచరణ ప్రణాళికను సమగ్రంగా సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ సమావేశంలో municipal commissioner Ketan Garg, additional SP Subbarao, DTO R Suresh, traffic DSP M Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
శానిటేషన్ పార్ట్ అంతా కూడా మున్సిపల్ కమిషనర్స్ అలాగే మనకి డిపిఓ గారు చూసుకుంటారు. సో మెయిన్ మనకు అక్కడ వచ్చిన ఛాలెంజ్ ఎగ్జిస్టింగ్ స్టాఫ్తో మనం చేయలేము. సో మీరు ఎంతమంది స్టాఫ్ మీకు కావాలి? సో ఆ స్టాఫ్ అంతా కూడా బయట నుంచి వస్తారు, కొందరు మీరు ఎంగేజ్ చేసుకుంటారు, 24/7 అవర్స్ వేస్తారు. తర్వాత మెన్ ఎంతమంది, మెటీరియల్ ఎంతమంది, అండ్ యాక్షన్ ప్లాన్ ఏంటి, మార్నింగ్ శానిటేషన్ ఏంటి, నైట్ శానిటేషన్ ఏంటి, తర్వాత రియల్ టైమ్ శానిటేషన్ ఏంటి. సో ఘాట్స్లో రియల్ టైమ్ శానిటేషన్, పుష్కర్ నగర్స్లో real time sanitation and 24/7 sanitation అని అంటారు. There won't be any phase. Morning నేను రోడ్స్ క్లీన్ చేశాను కదా అని ఆగిపోవడం అని ఉండదు. సో మీకు మొత్తం పుష్కర్ ఏరియాస్లో రూరల్ అర్బన్ పెట్టుకునేటప్పుడు 24/7 శానిటేషన్ చేయాల్సింది all Pushkar Nagars, all roads, all ghats. అలానే విలేజెస్లో శానిటేషన్ అంతా నైట్ టైమే మ్యాక్సిమం చేస్తారు, టౌన్స్లో చేస్తారు. సో శానిటేషన్ కమిటీ అనేది మాకు వాళ్ళ యాక్షన్ ప్లాన్ ఇవ్వాలి. వాళ్ళ యాక్షన్ ప్లాన్తో ప్రకారం ఇంతకుముందు నేను చెప్పినట్టే you have to give activities to be taken up as well as funds requirement, how you are going to source the funds.
ఇందులో మీరు ఇంకొక important point for the sanitation committees, men చాలా వరకు బయట నుంచి వస్తారు కాబట్టి వాళ్ళ యొక్క బోర్డింగ్ అండ్ లాడ్జింగ్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. నాకు ఒక 200 మెంబర్స్ వచ్చారు, 1000 మెంబర్స్ వచ్చారు, నాకు సడన్గా ఒక స్కూల్ కావాలి అని మీరు అడిగితే అవ్వదు. సో మీకు ఎంతమంది ఆ రోజు వస్తారు, what kind of shelter you wanted to provide them, మన దగ్గర ఉన్న ఎగ్జిస్టింగ్ వాటిలో మీరు ఏం కావాలి అనుకుంటున్నారు, otherwise you wanted to do temporary shelters. అది శానిటేషన్ కమిటీ నుంచి రావాలి. థర్డ్ is health. హెల్త్కి వచ్చేటప్పుడు మనకి లాస్ట్ టైం అందరూ చెప్పింది మన లెర్నింగ్ అందులోనే ఉంది అని. మనం ఎక్కడెక్కడో మనము కొన్ని మొబైల్ క్లినిక్స్లా పెట్టాము, అదర్వైజ్ హెల్త్ క్యాంప్స్ పెట్టాము, అక్కడికి రీచ్ అవ్వలేకపోయారు అని. సో ఇప్పుడు అందరూ చెప్తుంది ఏంటంటే ప్రతి ఘాట్లో అదర్వైజ్ కనెక్టింగ్ ఘాట్లో ఒక ఫుల్ టీమ్ అనేది వర్క్ చేయాలి, ఎస్పెషల్లీ ఎమర్జెన్సీని డీల్ చేయడానికి. అలానే మధ్య మధ్యలో మనకి ఏవైతే నోడల్ పాయింట్స్ ఉంటాయో అక్కడ పెట్టుకోవాలి, పుష్కర్ నగర్స్లో పెట్టుకోవాలి. డెఫినెట్గా మనం మొత్తం పిహెచ్సిలో ఉన్న డాక్టర్స్ అందరినీ కూడా మనం తీయలేం కాబట్టి మన దగ్గర ఉన్న doctors as well as we have to require from the outsiders. అలానే మన దగ్గర ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ ఐఎంఏ నుంచి కూడా మనం కొంచెం రిక్విజిషన్ చేసుకొని పెట్టాలి. So you need vehicles, you need logistics and you need men. అలానే management tactics, how you are going to monitor. Next మనం లాస్ట్ టైం మిస్ అయిన దాంట్లో ఎమర్జెన్సీ పాత్స్ అనేది మనం మిస్ అయ్యాం. స్పెషలైజ్డ్ క్లినిక్స్ ఎక్కడ ఉన్నాయి, సో అక్కడ నుంచి నెక్స్ట్ లెవెల్ ట్రీట్మెంట్కి వెళ్ళాలి అంటే మనం ఏ ఏ హాస్పిటల్స్ నోటిఫై చేసాము, దానికి కావాల్సిన బేస్ మోడిఫికేషన్స్ ఉండకూడదు. So your action plan should be like that, because మనం 10 టైమ్స్ ఎక్స్ట్రా వేసుకునేటప్పుడు పెద్దగా చేంజెస్ ఏం రావు. సో నేను మర్చిపోయాను, లేకపోతే these are the omissions అని.